ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. పంచాంగం ప్రకారం జనవరి 10వ తేదీ శుక్రవారం రోజు వైకుంఠ ఏకాదశి పండుగ వచ్చింది. వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. అన్ని ఏకాదశుల కంటే ఈ ముక్కోటి ఏకాదశి చాలా శక్తివంతమైనది. ఈ రోజున చేసే పూజలకు కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు. ముఖ్యంగా ఈ రోజున ఎవరైతే విష్ణుమూర్తిని పూజిస్తారో వారికి డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. అంతటి శక్తి ఈ ముక్కోటి ఏకాదశికి ఉంటుంది. ఎందుకంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున 33 కోట్ల మంది దేవతలు భూమిపైకి వచ్చి మనం చేసే పూజలను వీక్షిస్తూ ఉంటారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని విశేషంగా పూజిస్తారు. ఇంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వారికి జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ముక్కోటి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు గరుడ వాహనం మీద 33 కోట్ల మంది దేవతలతో కలిసి భూమిపైకి వచ్చి తన భక్తులకు దర్శనం ఇస్తాడు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని పూజ గదిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకుని మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ప్రధాన తలుపు పైన గంధంతో స్వస్తి గుర్తు వేసి పూజను ప్రారంభించాలి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున పూజ చేసే స్త్రీలు ఎరుపు రంగు చీరను కట్టుకుంటే మీకు ఖచ్చితంగా విష్ణుదేవుడి అనుగ్రహం కలుగుతుంది. ఎరుపు రంగు ఐశ్వర్యానికి చిహ్నం. ఇక పూజను ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి చామంతి పూలతో అలంకరించుకోవాలి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ఒక తులసి మాలను తయారు చేసి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి వెయ్యండి. తులసి మాలను వెయ్యలేని వారు కొన్ని తులసి దళాలను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీరు ఎప్పుడు తులసి ఆకులను కోసినా కూడా పూజ చేసే తులసి చెట్టు నుండి కొయ్యకూడదు. ఒకవేళ కోస్తే మాత్రం లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురైతే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. స్వామివారిని నిండుగా అలంకరించుకున్న తరువాత స్వామివారి పటం ముందు ఒక నారికేల దీపాన్ని వెలిగించాలి.
కొబ్బరికాయలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు. అన్ని దీపాల కంటే ఈ నారికేల దీపం చాలా శ్రేష్టమైనది. అందులోనూ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన దీపాల్లో ఈ నారికేల దీపం ఒకటి. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే కొబ్బరి చిప్పలో దీపం వెలిగిస్తారో అలాంటి వారు ఎలాంటి కోరిక కోరినా సరే ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. దీంతో మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. నారికేల దీపం ఎలా వెలిగించాలి అంటే ఒక కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయను రెండు సమాన చిప్పలుగా పగలగొట్టాలి. తరువాత ఒక చిప్పను తీసుకొని చిప్ప పైన కుంకుమ బొట్లు పెట్టి దాంట్లో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పొయ్యాలి. తరువాత 7 వత్తులతో దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగించిన తరువాత దీపం ముందు ఒక పువ్వును పెట్టి దీపానికి నమస్కారం చేసుకుని దీపం దగ్గర కొన్ని అక్షింతలను వెయ్యాలి. స్వామివారిని పూజించేటప్పుడు గోవింద నామాలను చదవాలి. గోవింద నామాలు చదవలేని వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇక పూజలో నైవేద్యంగా బెల్లం పానకాన్ని సమర్పించండి. మీరు డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఎండు ఖర్జూరాలను స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తే మీకున్న డబ్బు కష్టాలు అన్నీ వెంటనే తొలగిపోయి మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి 3 ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకుని మీ తలపైన అక్షింతలను వేసుకోండి. ముక్కోటి ఏకాదశి రోజున ఈ విధంగా పూజ చేసి చూడండి. ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారు. ఈ రోజున చేసే పూజలకు కోటి రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. ఇలా ఇంట్లో పూజ చేసుకున్న తరువాత విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున మాత్రం ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే అనంత కోటి పుణ్యఫలం లభిస్తుంది. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభం చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. ముఖ్యంగా ఈ వైకుంఠ ఏకాదశి రోజున ముక్కోటి దేవతలు అందరూ రావి చెట్టులో కొలువై ఉంటారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకుంటే మాత్రం కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే రావి చెట్టు నీడ మీ మీద పడితే చాలు, మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటారో వారికి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ముఖ్యంగా ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం ఉన్న వారికి అష్టదరిద్రాలు తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఈ రోజున ఉపవాసం ఉండలేని వారు చింతపండు, ఉల్లిపాయ, వెల్లుల్లి అస్సలు తినకూడదు.
ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ ముక్కోటి ఏకాదశి రోజున తులసి మొక్కకు కొన్ని పచ్చి పాలను పోసి తులసి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే మీ ఆర్థిక కష్టాలన్నీ తీరిపోయి ఈ సంవత్సరం అంతా డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ముక్కోటి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు వైపులా దీపాలు వెలిగించాలి. ఇలా 2 దీపాలు వెలిగించడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం మీపై ఉంటే మీ కష్టాలన్నీ తీరిపోయి మీ ఇల్లు డబ్బుతో నిండి ఉంటుంది. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగించండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున గోవుకి ఆహారం తినిపిస్తే మీ అదృష్టానికి తిరుగుండదు, పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీకు కుబేర యోగం సిద్ధిస్తుంది. గోమాత యొక్క తోకను తాకితే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున ఇంట్లో ఉన్న ఆడవారు కంటతడి పెట్టకూడదు. అలాగే ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం వంటి పనులు చేయకూడదు. అలాగే ఈ రోజున ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. ఒకవేళ తింటే మాత్రం మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ ఇంట్లో దరిద్ర దేవత ఉంటే ఎల్లప్పుడూ కష్టాలు, గొడవలు, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఈ రోజున పెళ్లి కాని వారు, పిల్లలు లేని వారు దేవాలయంలో ఉన్న రావి చెట్టుకు ముడుపు కడితే ఖచ్చితంగా వివాహ యోగం, సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.